ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా number 1 top quality big size milk teeth Ongole bulls, మంచి సైజు గల పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తుంటే నేరుగా అన్నమాట మనం తెలుసుకుందాము. ఎంత రేటు?
66 చెప్తా.
66. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 66,000, 66,000గా చెప్తున్నారు. మరి పళ్ళు అయిలే కదా, పాల పళ్ళ కోడలు. ఎక్కడి నుంచి వచ్చారు? గోదాడ. రైట్. మరి 60 పైన లోపల ఏమన్నా పడచ్చా?
చెప్పలేము, ఎట్లా పోతావో ఎవరు చూసి.
అంతే అంటే ఇది ఒకటేనా, ఇంకేమో పట్టుకొచ్చినారా జతలో? లోడా? ఇది ఒక జతే. మీ పేరున?
సురేంద్ర.
సురేంద్ర. పెబ్బేరు రథాలు పోతుంటారా? ఇది ఓకే లేదా? రైట్. ఫ్రెండ్స్, మరి మంచి దిట్టమైన దూడలని చెప్పుకోవచ్చు. మంచి సైజులో ఉన్నాయి పాల కోడలు. ఫ్రెండ్స్, మరి వారు అయితే నెంబర్ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఎందుకంటే రైతులు వారిని ఇబ్బంది పెట్టేస్తున్నారంటే వ్యాపారం కదా. మరి ఈ కోడలు మీకు నచ్చితే వారు నేరుగా గోదావరి లొకేషన్కి వెళ్ళి కూడా మాట్లాడుకోండి. మరి దూడలు అయితే మంచి సైజులో ఉన్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.